Sir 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 sir
Happy birthday to you.
sir sir.
Happy birthday. ముగ్గురు బర్త్డే
ముందురండి గాంధీ గారు, రండి, ముందురండి, ముందురండి.
క్యూ రాండి, జరగండి మీరు. బాబు గారికి పెట్టండి, టోపీ బాబు గారికి. కృష్ణ హట్ ఆయన పెట్టండి. मुंह खोलो जी बाबू. ये मुंह पूरा लगा बाबू जमीर भाई, मुंह पूरा लगा. డెబ్బై తొమ్మిది నలభై.
పద్మభూషణ్ డాక్టర్ ఘట్టమనేని కృష్ణ గారి అరవై వసంతాల సినీ ప్రజ వజ్రోత్సవ వేడుకలు రేపు సాయంత్రం విజ్ఞాన మందిర్లో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది.
ఎనభై రెండవ.
పెద్ద ఎత్తున ఆయన అభిమానులందరూ కూడా ఆ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటూ, ఈరోజు ఆయన జన్మ జయంతిని పురస్కరించుకొని పెద్ద ఎత్తున వాడవాడలా కూడా తెలుగువారు, ముఖ్యంగా సినీ ప్రపంచంలో ఉన్నటువంటి ఆయన అభిమానులందరూ కూడా పెద్ద ఎత్తున ఆయన జయంతి ఉత్సవాలను నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా సూపర్ స్టార్ కృష్ణ అంటే ప్రతి ఒక్కరు కూడా సూపర్ స్టార్ అనేటువంటి బిరుదును సాకారం చేసేటువంటి విధంగా వందలాది సినిమాలు చేసి దర్శకుడుగా, నిర్మాతగా, రాజకీయవేత్తగా తన జీవితంలో అనేక కార్యక్రమాలు చేసినటువంటి మహానుభావుడు సూపర్ స్టార్ కృష్ణ గారు. అటువంటి కృష్ణ గారి ఆశయ సాధన కోసం ఆయన అభి అభిమానులందరూ కూడా తప్పకుండా ఆయన జీవితాన్ని ఏ విధంగా అయితే ప్రజల కోసం, సినీ ప్రపంచం కోసం ఆయన అంకితం చేశాడో అదేవిధంగా ఆయన స్ఫూర్తితో ప్రతి ఒక్కరు కూడా ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
సూపర్ స్టార్ కృష్ణ గారి ఎనభై రెండవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఉదయం వన్ టౌన్ ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో కేక్ కటింగ్ కార్యక్రమం చేశాము. అలాగే రేపు విజ్ఞాన మందిరంలో సూపర్ స్టార్ కృష్ణ గారి జ్ఞాపకార్థం సాయంత్రం నాలుగు గంటల నుంచి పది గంటల వరకు వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో అరవై వసంతాల సినీ వజ్రోత్సవ వేడుకలు జరుపుతున్నాము. కాబట్టి అభిమానులందరూ ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా, అలాగే గుంటూరు ప్రజలు కూడా వచ్చి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుతున్నాము.